పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య. మోటకొండూరు మండల పరిధిలోని కాటేపల్లి, ముత్తిరెడ్డిగూడెం, కదిరేనిగూడెం, చాడ, చామపూర్, తేర్యాల, చాకంపల్లి, పెద్దబావి, అమ్మనబోలు, ఇక్కుర్తి గ్రామాల్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య. ఈ సందర్భంగా కాటేపల్లి గ్రామంలో వారు మాట్లాడుతూ, congress ప్రభుత్వం ప్రజాభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన పథకాలను అర్హులైన ప్రతి వ్యక్తికి ప్రజాపాలన ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అందిస్తున్న సంక్షేమ పథకాలు రైతు రుణ మాఫీ, ఇందిరమ్మ ఇల్లు, నూతన రేషన్ కార్డులు, రైతు భరోసా, మహిళలకు ఉచిత బస్సు, ఈ పథకాలను మండలంలోని గ్రామ గ్రామాన వివరిస్తూ కాటేపల్లి గ్రామంలో 25 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లను అందించామని వారు ప్రభుత్వ సహకారంతో నిర్మాణం చేస్తున్న ఇందిరమ్మ ఇండ్లను పరిశీలించామని అన్నారు. గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ పేరుతో ప్రజల్ని అనేక విధాలుగా మోసం చేశారని, ప్రజలు ప్రజా అభివృద్ధికి నోచుకోలేదు, మా ప్రభుత్వంలో ఈ ప్రజలకు సొంతింటి కలను నెరవేర్చిన మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అని అన్నారు. ఈ ప్రజాపాలనలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాల అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలేరు వ్యవసాయ market chairman Chaitanya, vice chairman డైరెక్టర్లు, congress పార్టీ సీనియర్ నాయకులు ఏల్లంల సంజీవరెడ్డి, మండల అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మోటకొండూరు మండలం కాటపల్లి గ్రామంలో ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమాలను పేద ప్రజలకు అందాలనే ఉద్దేశంతో ఇలా రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, పేదోడికి అర్హులందరికీ రేషన్ కార్డులతో పాటు ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను గ్రామ గ్రామాన వివరిస్తూ వాటి ప్రారంభోత్సవాలు, ఫౌండేషన్లు చేసుకుంటూ కాటపల్లి గ్రామంలో ఇవాళ 25 ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి వాటిని కొన్ని బేస్మెంట్లు కంప్లీట్ అయినాయి, కొన్ని స్లాబ్ లెవెల్ వచ్చినాయి. వాటిని పరిశీలించుకుంటూ గత 10 ఏళ్లుగా ఏ పేదోడికి ప్రభుత్వ ఫలాలు అందలే. ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన 10 ఏళ్ల సొంతింటి కల నెరవేరి ఇలా మా అక్క చెల్లెళ్ళు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నారు. 10 ఏళ్లుగా రానటువంటి ఇందిరమ్మ ఇల్లు మాకు ఇవాళ ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ అని చెప్పి మమ్మల్ని మోసం చేసింది. ఇలా ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో మాకు ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయని చెప్పి మా అక్క చెల్లెలు పెద్ద ఎత్తున ఈ గ్రామం రాగానే స్వాగతం పలికిర్రు. సొంతింటి కల నెరవేరిందని అని చెప్తున్నారు. ఇక్కడ వికలాంగులకు కూడా ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ప్రభుత్వం 5 లక్షలతో పాటు మా బీర్లా ఫౌండేషన్ ద్వారా కూడా 50 బస్తాల సిమెంట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. గ్రామ గ్రామాన ఒక పండగ వాతావరణం. ఇలా రైతన్నలు పండగ చేసుకుంటారు. ఇలా మహిళలను రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి మహిళలకు పెద్దపీట వేసిండు. మహిళలను ఆర్టీసీ ఓనర్ చేస్తున్నాం, పెట్రోల్ బంక్ లో ఓనర్ చేస్తున్నాం, సోలార్ కూడా ఇలా ఓనర్ చేసి మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా ముందుకు పోతున్నాం. కాబట్టి ఈ ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం మీ అందరి ఆర్థికంగా ఎదగడం కోసం మహిళలను పెద్దపీట వేస్తున్న ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి నిజంగా ఇవాళ కాటేపల్లిలో చాలా సంతోషం, ఒక పండుగ వాతావరణం. ఇందిరమ్మ ఇల్లు చాలా సంతోషంగా కట్టుకుంటున్నారు, వాళ్ళ కళ్ళల్లో ఆనందం కానొస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి తప్పకుండా ఈ ఇందిరమ్మ రాజ్యంలో పేదలందరికీ సంక్షేమాలు అందే లక్ష్యంగా ముందుకు పోతున్నాం. కాబట్టి ఈ గ్రామ ప్రజలకు మళ్ళొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు. congress పార్టీతోటే అభివృద్ధి సాధ్యమైందని చెప్పి మళ్ళొక్కసారి ఇక్కడ ఇందిరమ్మ సాక్షిగా గతంలో ఈ కాలనీ ఇచ్చింది ఇందిరమ్మ, ఈ ఇండ్లను కట్టించింది ఇందిరమ్మ. గత 10 ఏళ్ళుగా పేదోడి కల నెరవేరకపోతే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ గ్రామానికి ఇప్పుడు 25 ఇండ్లు వచ్చినాయంటే ఆ ఇందిరమ్మ ఆశీర్వాదంతో అని చెప్పవచ్చు. కాబట్టి ఈ తల్లి సోనియమ్మ ఆశీర్వాదంతో ఇంకా ప్రజాపాలన ద్వారా పేదలందరికీ సంక్షేమం అందించడం లక్ష్యంగా ముందుకు పోతున్నాం. జై congress.